హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక్కసారి ఊహించండి, మీరు హైదరాబాద్ సిటీలో ఉన్నారు. కానీ ఒక్కసారి కళ్ళు మూసి తెరవగానే న్యూయార్క్ సిటీకి వెళ్ళారు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? కనురెప్పని మూసి తెరిసే లోపు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళడం అనేది ఆశ్చర్యంగా ఉంది కదా? ఇది నిజంగా సాధ్యమవుతుందా అని ఆలోచిస్తున్నారు కదా? అవును, ఇది నిజంగా సాధ్యమే. ఇది మానవ శరీరాన్ని క్షణాల్లో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి తీసుకెళ్లే టెలిపోర్టేషన్. మీలో చాలా మందికి టెలిపోర్టేషన్ అంటే ఏంటో తెలుసు. ఈ టెలిపోర్టేషన్ మీద సైంటిస్టులు చాలా ఏళ్ల నుంచి పరిశోధనలు చేస్తున్నారు. టెలిపోర్టేషన్ అంటే మ్యాటర్ను అసలు దేహం నుండి క్షణాల్లో ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి పంపించడం. సాధారణంగా ఇది మనకు మార్వెల్ మూవీస్లో చూసే స్కైఫై కాన్సెప్ట్లా అనిపిస్తుంది. కానీ యాక్చువల్ సైన్స్లో దీన్ని క్వాంటమ్ టెలిపోర్టేషన్ అని పిలుస్తారు. ఇటీవల చైనాలోని సైంటిస్టులు ఫోటాన్ అనే లైట్ పార్టికల్ను పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో టెలిపోర్ట్ చేశారు. ఈ ఫోటాన్ అనే లైట్ పార్టికల్ను వాళ్ళు టెలిపోర్ట్ చేయడానికి క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అనే పద్ధతిని యూజ్ చేశారు. ఇది వాళ్లకు చాలా పెద్ద అచీవ్మెంట్. ఎందుకంటే ఇక్కడ ఫిజికల్గా ఎలాంటి మూమెంట్ లేదు, కేవలం డేటా ట్రాన్స్ఫర్ ప్రిన్సిపల్ మీదే పనిచేసింది. ఇది ఎలా పనిచేస్తుందంటే మ్యాటర్ని చదివి ఒక ప్రదేశంలో చెదరగొట్టి ఇంకొక ప్రదేశంలో పునర్నిర్మించడం, అది కూడా మిల్లీ సెకండ్స్లో. ఇంకా మనం హ్యూమన్స్ని టెలిపోర్ట్ చేయడానికి చాలా దూరం ఉన్న బేస్ ఫౌండేషన్ అయితే పూర్తయింది. ఫ్యూచర్లో ట్రావెల్ అనేది బస్సెస్, కార్స్, ఫ్లైట్లో కాదు, ఒక చైర్లో కూర్చొని ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళవచ్చు. సో టెలిపోర్టేషన్ అనేది ఒక కల కాదు, ఇది రాబోయే ఫ్యూచర్ రియాలిటీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.